ఇక కడప జిల్లాలో డీఈఓ కీలక నిర్ణయం తీసుకున్నారు. 10th exams లో మాస్ కాపీయింగ్ కలకలం రేపింది. ఇన్విజిలేటర్ల నిర్లక్ష్యం తరచూ వెలుగులోకి వస్తుంది. వల్లూరు జెడ్పీ హై స్కూల్లో మ్యాథ్స్ పేపర్ లీకేజ్ కాగా 9 మందిపై కేసు నమోదైంది. అలాగే వీరిలో ముగ్గురు అధికారులపై సస్పెండ్ వేటు వేశారు. వేంపల్లిలో 32 మంది పరీక్ష సిబ్బందిని విధుల నుంచి తొలగించారు. ప్రైవేట్ స్కూల్స్ ఒత్తిడితో ఇన్విజిలేటర్లు పక్కదారి పడుతున్నారు. మాస్ కాపీయింగ్ కి ప్రోత్సహిస్తున్నారని తెలుస్తోంది. ఇక కడప జిల్లాలో డీఈఓ కీలక నిర్ణయం తీసుకున్నారు. 10th exams లో మాస్ కాపీయింగ్ కలకలం రేపింది. ఇన్విజిలేటర్ల నిర్లక్ష్యం తరచూ వెలుగులోకి వస్తుంది. వల్లూరు జెడ్పీ హై స్కూల్లో మ్యాథ్స్ పేపర్ లీకేజ్ కాగా 9 మందిపై కేసు నమోదైంది. వీరిలో ముగ్గురు అధికారులపై అయితే సస్పెండ్ వేటు వేశారు. వేంపల్లిలో 32 మంది పరీక్ష సిబ్బందిని విధుల నుంచి తొలగించారు. ఇక ప్రైవేట్ స్కూల్స్ ఒత్తిడితో ఇన్విజిలేటర్లు పక్కదారి పడుతున్నారు. మాస్ కాపీయింగ్ కు ప్రోత్సహిస్తున్నారని తెలుస్తోంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ ద్వారా అందిస్తారు. సుదర్శన్, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
10వ తరగతి పరీక్ష నిర్వహణలో ఎంత కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుంటున్నప్పటికీ కొంతమంది కేటుగాళ్లు మాస్ కాపీయింగ్ కు పాల్పడుతున్నారు. దానికి అక్కడ పనిచేస్తున్నటువంటి ఇన్విజిలేటర్లు వాళ్ళే సహకరిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కడప జిల్లాలో పేపర్ లీకేజీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. మ్యాథ్స్ పరీక్ష పేపర్ బయటికి వచ్చింది. దానికి సంబంధించినటువంటి ఆన్సర్ షీట్ అంతా కూడా వాట్సాప్ ద్వారా వెళ్ళింది. అక్కడ ఉన్నటువంటి ఒక వాటర్ బాయ్ దీన్ని బయటికి పంపించాడని గుర్తించినటువంటి పోలీసులు వల్లూరు జెడ్పీ హై స్కూల్లో ఇది జరిగినట్టుగా గుర్తించారు. దానికి సంబంధించి ఇప్పటికే 9 మందిని అక్కడ అరెస్ట్ చేశారు. వారిపైన కూడా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి. వారిలో ముగ్గురు అధికారులు కూడా ఉన్నారు. ఇన్విజిలేటరు, ఇంకా మరియు ఒక చీఫ్ సూపరింటెండెంట్, ఇంకొక ఇన్విజిలేటర్, మొత్తం ముగ్గురి పైన కూడా చర్యలు తీసుకున్నారు. ఇది గడవక ముందే తాజాగా నిన్న జరిగినటువంటి ఎగ్జామ్ లో వేంపల్లెలోని జెడ్పీ హై స్కూల్ బాలికల ఉన్నత పాఠశాలలో పూర్తిగా మాస్ కాపీయింగ్ జరిగింది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అక్కడికి పరిశీలనకి వెళ్ళినటువంటి అధికారి చూసిన ప్రయత్నంలో ఎక్కడికక్కడ ఆ స్లిప్పులన్నీ కనిపించడంతో అక్కడ పనిచేస్తున్నటువంటి మొత్తం 32 మంది పరీక్షా సిబ్బందిని కూడా విధుల నుంచి తప్పించేసి పూర్తిగా వేరే వారిని అక్కడ విధులకు కేటాయించిన ఆ పరిస్థితి. వీటన్నిటికి సంబంధించి నేరుగా డిఈఓనే ఎప్పటికప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. ఎవరిపైన కంప్లైంట్ వచ్చినా కూడా వాళ్ళని వెంటనే సస్పెండ్ చేస్తున్నారు. మిగిలిన వారిపైన కేసులు కూడా నమోదు చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరో 2-3 రోజుల్లో ఈ ఎగ్జామ్స్ ముగిస్తూ ఉండడంతో చివరి ఎగ్జామ్స్ లో మరింత మాస్ కాపీయింగ్ కు పాల్పడే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో గట్టి చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అలాగే ఎవరైనా విద్యార్థులు వీటికి పాల్పడితే మాత్రం వారిని కూడా డీపార్ట్ చేస్తున్నారు. ఇప్పటికే వల్లూరులో సంఘటనకు సంబంధించి ఒక విద్యార్థిని కూడా డీపార్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది.